ఆ, హలో, ఆ, ఎవరమ్మా? సౌజియా, మన సీనరాజు గారు అమ్మాయి. ఆ, చెప్పమ్మా, బాగున్నారా అందరూ? ఆ, పిల్లలకి ట్యూషనా? నేను చెప్పలేనమ్మా, ఇంగ్లీష్ మీడియంలో నాదంతా పాతకాలం చదువు. ఆహా, తెలుగు మీడియం, ఓ, తెలుగు సబ్జెక్ట్ అంటున్నావా? ఓకే, అలా అయితే చెప్పగలనమ్మా. ఆ, ఒక ఐదు ఆరు ఉండేలా చూడు, నాకు ఏదో కాస్త నాలుగు డబ్బులు వస్తాయి. ఆ, అయితే నేను రేపు ఉదయం వచ్చి మాట్లాడతాను. నాన్నగారిని అడిగినట్టు చెప్పమ్మా. ఉంటాను తల్లి, మంచిదమ్మా, శుభం.
మేషారు రండి.
ఆ, వస్తున్నానమ్మా. ఆయన లేరా?
రండి మేషారు, కూర్చోండి.
ఉమ్, ఏమిటి ఏదో ప్రైవేట్ అన్నావట?
మేషారు, టీ కానీ కాఫీ కానీ ఏమైనా తాగుతురు కానీ ఉందండి.
ఆ, కొంచెం టీ తెమ్మా, కాఫీ టీ.
మేషారు ఇగోండి కాఫీ తాగండి.
ఉమ్, కూర్చోమ్మా కూర్చో. ఉమ్, ఏం రాజుగారు లేరా?
డ్యూటీకి వెళ్ళారండి.
ఉమ్, పిల్లలు ఎంత చదువుతున్నారమ్మా?
చిన్నోడు సెవెంత్ క్లాస్ అండి, పాప సిక్స్త్.
ఉమ్,
ప్రైవేట్ స్కూల్లో ఏంటి చదవడం వల్ల, ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ చెప్పడం వల్ల అసలు తెలుగు రావట్లేదు వాళ్ళకి.
అది కరెక్ట్.
ఆ,
ప్రైవేట్ స్కూల్లో తెలుగు పూర్తిగా శూన్యం.
అవును, మన తెలుగు భాష అన్నందుకు తెలుగు పూర్తిగా మర్చిపోతున్నారు పిల్లలు.
ఆ అంటే చక్కగా చెప్పావు. తెలుగు వరకు అయితే చెప్తానమ్మా నేను. ఆ?
ఉమ్.
రోజుకు ఒక గంట ఏదో నలుగురు పిల్లలు ఉంటారా?
ఆ, ఉంటారండి, ఒక ఆరుగురు వరకు ఉంటారు.
ఆ, మంచిది. ఆ, అయితే నాకు కాస్త గిడుతుంది, తుడవ పనవ నాకు వస్తుంది. ఆ, మంచిదేనమ్మా, చెప్తాను. ఒక ఆరుగురు పిల్లలు అంటున్నావు కదా, అసలు నాకు వేడి నీళ్ళకి చన్నీళ్ళకి సాయంగా ఉంటుంది.
ఉమ్, అవును.
యా వేదన రిటైర్ అయిపోయి ఇంట్లో కూర్చున్నాను. తప్పకుండా చెబుదాం. కాస్త నాకు ఏదో కాస్త ఏ పిల్లలకు తోచినంత ఇమ్మనమ్మా, మరీ తక్కువ కాకుండా.
ఉమ్. ఫీజు అది ఎంత ఉంటది మేషారు? ఉమ్,
మీకు తెలుసు కదా, రాజుగారికి తెలుసు, చెప్పక్కర్లేదు. ఆ, అయితే రేపు నుంచి వస్తానమ్మా.
ఉమ్, ఉమ్,
మంచిది. రేపు శనివారం మంచి రోజు, ఉమ్, దశమి ఏకాదశి పడుతుంది.
ఉమ్, ఉమ్.
ఆ, వస్తాను అయితే.
అలాగే మేషారు.
ఆ,
రండి మేషారు, మీరు వస్తున్నారని తెలిసి ఇక పిల్లల్ని అందరిని ఇక్కడ కూర్చోబెట్టాను.
ఉమ్, కదమ్మా. ఆ, బడుద్దాయుడు.
మేషారు ఇగోనండి, ఈ అల్లరి పిల్లల్ని మీరే చూసుకోవాలి. వీళ్ళు అసలు వీళ్ళు టార్చర్ పడలేకపోతున్నాను. ఇంగ్లీష్ మీడియం స్కూల్లో లక్షలు లక్షలు ఖర్చు పెట్టి చదివిస్తున్నాం కానీ ఒక్కరికి కూడా తెలుగు రావట్లేదు.
ఆ, అవును అవునవును.
రే మా చిన్నప్పుడు మాకు తెలుగు చెప్పిన మేషార్రా, మీ ఎవరికి వీళ్ళు కూడా రావట్లేదు.
ఉమ్,
ఈ మేషార్ని ఈ రోజు నుంచి తెలుగు ట్యూషన్కి పెట్టాను, మీరు సైలెంట్ గా సార్ దగ్గర తెలుగు నేర్చుకోండి.
ఆ, ఓకే అమ్మా, నేను చూస్తాను అయితే.
Good
గుడ్ మార్నింగ్ ఏమిట్రా బడుద్దాయుడు, మనం నేర్చుకునేది తెలుగు, మనం ఇంగ్లీష్ కాన్వెంట్ చదువులు కాదు. ఇప్పుడు చక్కగా తెలుగులో నమస్కారం మాస్టారు అని చెప్పండి, సరేనా? ఏమని చెప్తారు?
నమస్కారం మాస్టారు.
ఆ బేష్, ఆ బాగుందిరా, చక్కగా వినసొంపుగా ఉంది. ఏది ఇంకొకసారి చెప్పండి.
నమస్కారం మాస్టారు.
ఆ బాగుందిరా, దీర్ఘాలు బాగా పెట్టారు, నమస్కారం మాస్టారు అని సాగదీసి బాగానే చెప్పారు. ఇప్పుడు మీరందరూ మీ పేర్లు ఒక్కొక్కరు చెప్పి పరిచయం చేసుకుంటా.
సార్ నా పేరు అల్లు అర్జున్ సార్. పుష్ప the అబ్బ తగ్గేదలే.
బాగుందిరా మీ సినిమా నాలెడ్జ్ దగ్గర పోస్తా. బాగుంది బాగుంది, సినిమాలు బాగా చూస్తున్నారు. కూర్చో కూర్చొని తారాడు. ఆ నెక్స్ట్ నువ్వు లేరా.
సార్ నా పేరు నా పేరు మహేష్ బాబు సార్. ఎవడు కొడితే దిమ్మ తిరిగి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుద్దో ఆలే పండుగారు.
నువ్వు చెప్పరా.
సార్ నా పేరు పవన్ కళ్యాణ్ సార్. నాకు నాకు తెక్కు ఉంది, దానికి లెక్క ఉంది.
నువ్వు చెప్పమ్మా.
సార్ నా పేరు హాసిని సార్. హాసిని.
కూర్చో. చెప్పమ్మా.
సార్ నా పేరు సాయి పల్లవి. ఒకటే పీస్ హైబ్రిడ్ పిల్ల.
అబ్బో కూర్చోమ్మా. నువ్వు చెప్పరా.
సార్ నా పేరు చిరంజీవి సార్. మొక్కే కదని పీకేస్తే పీక కోస్తా.
అబ్బో కూర్చోరా, కూర్చో నాయన. బాగుందిరా, ఈ సినిమా ఫీల్డ్ అంతా మన ట్యూషన్లో నుండి తగలడింది, బాగుంది. ఒకడు మహేష్ బాబు, ఒకటి చిరంజీవి, ఒకడు అల్లు అర్జును, బాగుంది. సరే ఇప్పుడు ఒక పద్యం చెప్తాను, తెలుగు పద్యం, అది చెప్పాలిరా మీరు. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచులు జాలవేరు, పురుషులందు పుణ్య పురుషులే వేరయ్య విశ్వదాభిరామ వినురవేమ అని ఇప్పుడు ఈ పద్యాన్ని మీరు చెప్పాలి. ఒక్కొక్కరిని అడుగుతాను, సరేనా? బాబు అల్లు అర్జున్ రామ్మా, నువ్వు వచ్చి ఇక్కడ నీ ఆ పద్యం చెప్పు ఒకసారి. పుష్పరాజన్ కాదు, పద్యం చెప్పు, నేను చెప్పిన పద్యం.
ఉప్పు కప్పురంబు లెక్క పోలిక నుండు
మా అక్క బాగుందిరా, మా అక్క చెల్లిని చెప్పు.
మొక్క పోలిక నుండు చూడ చూడ రుచులు ఆ చూడ చూడ రుచులు.
మా అక్క ఇంక చూసిన దానికి చాలు కానీ బాబు నువ్వు వెళ్ళి కూర్చోరా. అమ్మా హైబ్రిడ్ పిల్లారా, నువ్వు చెప్పు తల్లి.
ఉప్పు కప్పు
అయ్యో అయ్యో నవీన్ గారికి చాలా మెలు కూర్చో తల్లి. నాన్న మహేష్ బాబుదా, ఇప్పుడు దెమ్మ తిరిగిరా చెప్తాడేమో పద్యం. బాబు చెప్పు నాయన.
ఉప్పు కప్పు రగ్గు
రగ్గే చెప్పు నాయన.
రగ్గు
రగ్గు రగ్గు రంగు కాదురా, ఉప్పు కప్పు రంబు చెప్పు.
ఉప్పు కప్పు రగ్గు.
అబ్బా ఈ చలికాలం రగ్గులు అలవాటు అయిపోయినాయి. నేను కూర్చోనైనా నువ్వు. హాసిని రా అమ్మా, నవ్వులు తల్లి రా. చెప్పమ్మా.
ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయ
బేష్.
పురుష్ పురుష్ నేను చెప్పున్నాను.
పురుష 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 అంటే సిగ్గా, మంచిదాని అమ్మ వెళ్ళి కూర్చో అయితే. ఆ చిరంజీవి రానాయనా, నువ్వు చెప్పు బాబు. పీక కోస్తావా తోక కోస్తావా కోసేయి.
ఉప్పు కప్పు రంగు నక్క పోలిక నుండు
నక్క ఒకడు కుక్క ఒకడు నక్క, బాగుందిరా చెప్పు నాయన. వాయిస్ మూసా, వాయిస్ మూసి కాదు నాకు వచ్చింది, నేనే మర్చిపోయా ఉన్నాను.
పురుష్.
వెళ్ళంటారా చంపేస్తున్నారు ఏమిటో వీళ్ళకి కాదు కానీ నాకు వచ్చింది సావు, ఎంకి పెళ్లి సుబ్బి సావుకు వచ్చిందని. బాబు పవన్ కళ్యాణ్ దా నాయనా, నువ్వు చెప్పు.
యో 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 సాల్ట్ క్యాంపస్ టేస్ట్ వేరే బట్.
ఏమిటి ఇంగ్లీష్ ప్రభావం నాయన, నీకు నమస్కారం బాబు. పదా ఇల్లాడు కూర్చో. సాల్ట్ టేస్ట్ ఉప్పు కప్పురం చెప్పాలంటే సాల్ట్ టేస్ట్. అయినా మీకు వచ్చిన తెలుగుతో నా తెలుగు మర్చిపోయేలా ఉన్నాను కానీ ఇప్పుడు తెలుగు కొంతసేపు పక్కన పెట్టి ఇప్పుడు నెంబర్లు అంకెలు ఏమన్నా వచ్చామో చూద్దామా. అమ్మా నువ్వు చెప్పమ్మా. రా అమ్మా నువ్వు చెప్పు నెంబర్లు.
మూడు ఆరు తొమ్మిది పన్నెండు.
అంటే ఎక్కడ నేర్చుకున్నావు తల్లి ఈ నెంబర్లు?
మా ఇంట్లో గడియారాలు అవే ఉన్నాయి.
ఓరి దేవుడే, అయితే ఇంక మొత్తం అంకెలన్నీ మీ గడియారంలో ఉంటేనే చెప్తావు అనమాట. వెళ్ళు తల్లి వెళ్ళు కూర్చో. బాబు నువ్వు రామ్మా, నీ అంకెల పరిజ్ఞానం ఎలా ఉందో చూద్దాం.
ఒకటి మూడు ఐదు తొమ్మిది.
ఓ ఐదు తర్వాత తొమ్మిది.
రెండు.
ఆ తొమ్మిది నుంచి రెండు ఎవరు నేర్పారు నాయన నీకు?
మా అన్నయ్య సార్.
ఓ ఆయన గారు ఎంత చదివారు?
సెవెంత్.
అది సంగతి మరి. సెవెంత్ చదివిన దాన్ని లెక్కలు నేర్చుకున్నావు. బాగుంది నాయన నీ లెక్కలు. వీళ్ళు ఎవరన్నా వింటే నవ్విపోతారు. నువ్వు వచ్చి చెప్పు.
ఒకటి తర్వాత రెండు, రెండు తర్వాత మూడు, మూడు తర్వాత
ఆ తర్వాత ఎందుకమ్మా చెప్పు తల్లి.
నాలుగు, ఐదు,
ఆహా, ఆ
ఐదు తర్వాత ఎనిమిది,
అబ్బో, అందరూ పండితులేరా బాబోయ్ నాయనా. చెప్పమ్మా.
ఎనిమిది తర్వాత మూడు,
ఇది తర్వాత మళ్ళా మూడుకి వచ్చారు. బాగుంది. కింద వేసి మీదేసి నలిపేస్తున్నారు నెంబరు. చిలకలాగున్నావు, నవ్వింది సార్. చెప్పమ్మా.
మూడు తర్వాత
ముప్పయ్యా?
తొమ్మిది.
అమ్మా చాలు తల్లి, వెళ్ళు ఆయన.
రెండు రెండు ఆరు.
రెండు రెండు ఆరు ఏమండి? ఎవరు చెప్పారు ఎవరు చెప్పారులా నెంబర్లు నీకు?
స్కూల్ వాళ్ళు ఇవే ఉంటాయి సార్.
మీ స్కూల్ వ్యాన్లో నెంబర్లు చెప్పావా? మీ ఫోన్ నెంబర్లు ఇంకేమి లేవా నాయన? వెళ్ళండి, వెళ్ళి కూర్చోండి బాబు. రామ్మా.
ఒకటి ఒకటి పదకొండు, ఒకటి రెండు పన్నెండు, ఒకటి మూడు పదమూడు, ఒకటి ఐదు పదిహేను, ఒకటి తొమ్మిది పంతొమ్మిది.
బాగుంది నాయన, నువ్వు కొంచెం బాగానే చెప్పేవే. సరే వెళ్ళి కూర్చో. బాబు ఇది కాదురా, ఈసారి మీకు ఏది వస్తే అది వచ్చి చెప్పండి ఇక్కడికి. రండి రండి.
వెన్నె ముద్ద సంకల్ప పువ్వు దండ బంగారు మల్తాడు కట్టుగట్టి. మాసారు బంగారు మల్తాడు బంగారందా వెండిదా?
ఏనాయనా ఏం తాకట్టు పెట్టుకొస్తావా? ఏది వేదాడి వెళ్ళు. బంగారం ఉందా వెండిదా? ఏదో మొలక కట్టుకుంటాడేమో. ఓకే నాయనా, నువ్వు రా నాయనా, నీ పాండిత్యం ఏదో వెలగబెట్టిన ఆయన.
మాస్టర్ రెండో రకం చెప్తాను.
అబ్బో మంచిదే, చెప్పు. ఎక్కం
రెండు ఒకట్లు రెండు, రెండు రెండులో పుంజు, రెండు మూడులో పుంజున్నర, రెండు నాలుగులో రెండు పుంజులు, రెండు ఐదులో రెండు పుంజులున్నర, రెండు ఆరు.
పుంజ పుంజున్నారా? ఓహో అలా వచ్చావా? ఏ పుంజులే కానీ పెట్టలేవా? వెళ్ళరా నాయన వెళ్ళురా. అది పూర్వం రా, పుంజుడంటే నాలుగు, రెండు పుంజులంటే ఎనిమిది. ఈ లెక్కలు లేని టైంలో మన పెద్దలు తాతలు అలా అనుకునేవారు. నువ్వు పుంజు పెట్టాను ఇంకా అనకండ్రా, సిగ్గుచేటు. రా అమ్మా రా, నువ్వేం చెప్పు.
My name is Nidhi Varma. I am studying in seventh class.
అంతేనా? నువ్వు చెప్పింది నాకు ఒక ముక్క అర్థం కాలేదమ్మా. ఏదో తెలుగులో తగలదు తల్లి, నా పూర్వకాలం చదువులు అంతా తెలుగులో స్పష్టంగా చెప్పు తల్లి. My name is శరీరుడు ఏమిటో మాకేం అర్థం కాలేదమ్మా. వెళ్ళి కూర్చో తల్లి. ఒరే మీతో నేను పడలేకపోతాను రా, మీరు ఏమైనా చెప్పదలుచుకుంటే చెప్పండి, మేము ముగించేద్దాం.
సార్, సాంబార్లోని ములంకాడలు ఎందుకు ఉంటాయి సార్?
సాంబార్లో ములక్కాయలా? సాంబార్లో ములక్కాయలు ఎందుకుంటాయి, పచ్చిమిరపకాయలు ఎందుకుంటాయి, ఉల్లిపాయలు ఎందుకుంటాయి అని నన్ను కదరా. వెళ్ళి మీ అమ్మని అడగండి, ఎవరితో చచ్చిపోతాం. ఇంక చాలమ్మా, ఇప్పుడు హోంవర్క్లు ఇస్తాను, కన్నా పుస్తకాలు తీయండి, రేపు చేసుకొని వద్దురు కానీ.
ట్యూషన్కి పోదాం పోదాం పోదాం.
ఓరి పిర్రకాయలారే, హోంవర్క్ అనేసరికి పరుగులు పెడుతున్నారు.